ఆపరేషన్ సిందూర్ పై తెలుగు రాష్ట్రాల్లో హర్షాతిరేకాలు వ్యక్తం అవుతున్నాయి. పహల్గామ్ ఉగ్రదాడులకు ప్రతీకారం తీర్చుకున్నామని సంబరాలు చేసుకుంటున్నారు. పాకిస్తాన్ పీఓకేలోని తొమ్మిది స్థావరాల్లో ఏకకాలంలో దాడులు చేసి ఉగ్ర స్థావరాలు ఉగ్రమూకల పని పట్టడంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉగ్రవాదులకు సరైన రీతిలో బుద్ధి చెప్పిందని అభిప్రాయపడుతున్నారు. పక్కా వ్యూహం ప్రకారం ఉగ్ర స్థావరాలపై దాడి చేసి భారతదేశ సత్తాను ప్రపంచానికి చాటి చెప్పారని కొనియాడుతున్నారు.
పైన మాత్రమే పైన మాత్రమే మన వాళ్ళు దాడులు చేశారు. నిజంగా కనుక పాకిస్తాన్ కనుక బుద్ధి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఉగ్రవాద స్థావరాలను మట్టు పెట్టడం అనే బాధ్యత వారు కూడా తీసుకుని ఉగ్రవాదాన్ని కనుక రూపుమాపితే పాకిస్తాన్ కూడా భారతదేశంలాగే ఎంతో బాగుంటుంది. ఉగ్రవాదాన్ని నమ్ముకుని పాకిస్తాన్ అధపాతాళానికి పోతుంటే ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తూ భారతదేశం అభివృద్ధి చెందుతూ ప్రపంచంలోనే ఐదో స్థానంలో నించుంది. అంచేత ఉగ్రవాదం ఏమాత్రం మంచిది కాదు.
పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడు దాడులకు మన మోడీ గారు ఆపరేషన్ సింధూర్ను తలపెట్టడము ఎంతో ఆనందించదగ్గ విషయము. ఆ ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఈరోజు తొమ్మిది స్థావరాల మీద, అంటే ఉగ్రవాదుల స్థావరాల మీద తొమ్మిది స్థావరాల మీద దాడులు చేయడము, ఆ దాడులకు వాళ్ళు పాకిస్తాన్లో అల్లల్లాడిపోవడము మనము ఎంతో గర్వించాల్సిన విషయము. ఎందుకంటే మనము కేవలము ఉగ్ర శిబిరాల మీద దాడులు చేస్తేనే పాకిస్తాన్ తట్టుకోలేని పరిస్థితిలో ఉంది. ఒకవేళ యుద్ధమే ప్రకటిస్తే పాకిస్తాన్ వల్ల పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించుకోవాల్సిన విషయము. ఎందుకంటే చిన్నదానికి ఒక వెంట్రుకమైన ఇండియా నుండి వాళ్లకు హాని గల జరిగితేనే తట్టుకోలేని పరిస్థితిలో పాకిస్తాన్ ఉంది. అదే యుద్ధం ప్రకటిస్తే మేమందరము మన ఇండియా ముస్లిం సోదరులందరము ప్రతి ఒక్కరము మోడీ వెనుక ఈరోజు మేమందరము ఉన్నామని చెప్పి చెప్పడానికి గర్విస్తున్నాము.
పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం సింధూర్ ఆపరేషన్ చేపట్టడం భారతీయ ప్రజలుగా హర్షించదగ్గ విషయం. పాకిస్తాన్ లోని ఉగ్రవాద స్థావరాలను పూర్తిగా భారత ప్రభుత్వం ఈ ఈ ఉగ్ర ఉగ్రపైన జరుపుతున్న సింధూర్ దాడి మాదిరిగానే మొత్తం ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా పూర్తిగా మట్టు పెట్టేంత వరకు భారత ప్రభుత్వం ఈ ఈ యుద్ధాన్ని ఆపకూడదని భారత పౌరునిగా విజ్ఞప్తి చేస్తుంది.
జమ్మూ కాశ్మీర్ లో ఉన్నటువంటి ఈ యొక్క పహల్గామ్కు ప్రతీకారంగా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటిది సింధూర్ ఆపరేషన్ అటువంటిది హర్షించదగ్గ విషయం. ఇప్పటికైనా కాశ్మీరు ఉన్నటువంటి ఉగ్రవాదులు ఈ యొక్క పాకిస్తాన్లు కళ్ళు తెరుచుకొని వాళ్ళ దేశానికి వెళ్ళిపోయేటట్టుగా ఉండాలని చెప్పి ఈ యొక్క భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు హర్షించదగ్గవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పహల్గామ్లో దాడి చేసే సమయంలో ఉగ్రవాదులు మతం పేరుతో మీది ఏ మతం అని అడిగి మరీ భారతీయ హిందూ మహిళల నుదుటిన సింధూర బొట్టును చెరిపేసి అదే సింధూర బొట్టు సాక్షిగా ఈరోజు ఆపరేషన్ సింధు పేరుతోటి పాకిస్తాన్లోని ఉగ్రమూకలను తుదిముట్టించిన భారత ప్రభుత్వానికి ఆపరేషన్ సింధు పేరుతో చేసిన వైమానిక దాడులకు మనం భారత పౌరులుగా గర్విద్దామని తెలియజేస్తున్నాం. మోడీ గారు ఆ రోజే చెప్పారు, ప్రతీకార చర్యలు చాలా గట్టిగా ఉంటాయని. అదేవిధంగా నిన్న దాడి రాత్రి జరిగిన దాడిలో ప్రతీకార చర్యలు ఏ విధంగా ఉంటాయో ప్రపంచం, పాకిస్తాన్ కూడా రుచి చూసిందని తెలియజేస్తున్నాం.
పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలపై జరిపిన దాడి నూటికి నూరు పర్సెంట్ సమర్థనీయము. ఇది పాకిస్తాన్కు ఒక గుణపాఠం లాంటిది. భవిష్యత్తులో పాకిస్తాన్ సీమాంధ్ర ఉగ్రవాదానికి స్వస్తి తెలిపి ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని పాకిస్తాన్ సీమాంధ్ర ఉగ్రవాదానికి స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ దాడికి జరిపినందుకు నూటికి నూరు పర్సెంట్ భారతీయులందరూ ప్రభుత్వానికి మద్దతుగా ఏకతాటిపై నిలబడి పాకిస్తాన్ ఉగ్రవాద చర్యలను నూటికి నూరు పర్సెంట్ నిరసించాలని ఒక భారతీయుడిగా ఆకాంక్షిస్తున్నాను.
తెల్లవారుజామున ఒంటి గంట నుంచి ఒకటిన్నర మధ్యలో మన వాయుసేన, నేవీ మరియు ఆర్మీ ముగ్గురు కలిసి సంయుక్తంగా అద్భుతంగా వాళ్ళ మీద మనము ప్రతీకార దాడులు చేశాము. ఆపరేషన్ సింధూర్ పేరుతో మనము మన మీద ఎవరైనా సరే దాడి చేస్తే కనుక మనం ఓడ్చుకోము. మనం మనం ఎంతో పవర్ఫుల్గా ఉండి కూడా మన మీద అటాక్ చేస్తే మనం ఓడ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ సందర్భంలోనే మనం పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కూడా మనము స్వాధీనం చేసుకోవాలి. మన మనం భారతదేశంలో దాన్ని కలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే మన మీద దాడి చేస్తే మనము ఊ ఊరుకోము, ఓర్చుకోమని మనము ఈ సందర్భంగా తెలియజేస్తాం.